కొత్తపాలెం గ్రామంలో పట్టాదార్ పాసు బుక్కుల పంపిణీ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. కోటలో ప్రభుత్వ భూములు ట్యాపరింగ్ జరిగిందని తెలియజేసిన గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, ఆస్తి ఒకరిది అనుభవించేది ఇంకొకరు, పాసుబుక్కులు మరొకరివి అని తెలియజేసిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, చిట్టేటి పరిధిలో వజ్జావారిపాలెంలో ఉన్న భూమి ఒకరిది, రిజిస్ట్రేషన్ తిరుపతి వారి పేరు మీద ఉన్నట్లు గుర్తించిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. ఈ కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, కోట మండల తహసీల్దార్ జేజేరావు, రెవెన్యూ సిబ్బంది, అధికార యంత్రాంగం నెల్లూరు మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, కోకర్ల మధు యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
పామంజి నాగమ్మ,
రమ్మ ఇటు రమ్మ.
గూడూరు రమేష్ రెడ్డి, అటు చూడమ్మా, గూడూరు రమేష్ రెడ్డి,
నేను ఇస్తాను నీకు.
నేదురుమల్లి హరిప్రసాద్ రెడ్డి. అయిపోయింది అయిపోయింది, రెండు ఉన్నాయి. లేవా? ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
రండి సార్, హరిప్రసాద్ గారు రాత్రి పూట బాగా ఫోన్లు చేస్తున్నారు, రండి.
తన్నమాల జ్యోతి, తన్నమాల జ్యోతి,
అమ్మా జ్యోతి
రామిరెడ్డి గారు రండి, తీసుకోండి జ్యోతి. కందల కేశవ కుమార్ రెడ్డి ఉన్నాడా? కందల ఉన్నారు.
రన్న. ఓకే.
శాసనసభ్యుల వారికి సగర్వంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఆటే ఉంటున్నా ఉంటున్నా అటున్నా.
రమ్మ ఇటు ఇటు.
పులి రామయ్య, అమ్మ అటు చూడమ్మా.
ఇటు చూడండి, ఇటు చూడండి.
రాయపాటి రమణయ్య, మోహన్ రెడ్డి గారి పేర్లు చూస్తున్నది. రాయపాటి రమణయ్య,
రా రమణ గారు రండి.
మళ్ళీ వేస్తానులే ఫోటోలు. నువ్వు నువ్వు గ్రూపులో పెడతా తీసుకుంటున్నావు, ఏం చేస్తావు?
దాసి మస్తానయ్య,
దెబ్బ తట్టుకోలేక.
వస్తానయ్యా. రమ్మ.
పులిని జయమ్మ,
ఒరిజినల్
అటు తిరగమ్మ.
ఫోటో బాగుంటుందా?
షేక్ మహమ్మద్
ఆయన కూడా మా కొడుకు గెలిచాడు, మా కొడుకు పలకపోతే ఓటు వేయడు నెక్స్ట్ ఆయన.
షేక్ మహమ్మద్
తెలుసా?
ఉన్న మట్టే ఉన్న దొరకమ్మ.
భాస్కర్
అటు చూడమ్మా. మళ్ళీ హరిప్రసాద్ రెడ్డి,
కానీ సార్ హరిప్రసాద్
జ్యోతి
రన్నా.
యానాటి వెంకట సుబ్బయ్య ఉండే ఉండే జయమ్మరాణి జయమ్మరాణి.
రా తల్లి.
షేక్ మహమ్మద్ షరీఫ్.
ఓ ఎంపీటీ సీటావా?
వెంకట సుబ్బయ్య.
తలకోతి ఓటు వేయండి నెక్స్ట్ టైం.
షేక్ మహమ్మద్ షరీఫ్. పామంజి నాగమ్మ.
రమ్మ ఇటు రమ్మ.
గూడూరు రమేష్ రెడ్డి. అటు చూడమ్మా. గూడూరు రమేష్ రెడ్డి.
నేను ఇస్తాను నీకు.
నేదురుమల్లి హరిప్రసాద్ రెడ్డి.
రండి సార్ హరిప్రసాద్ గారు, రాత్రి పూట బాగా ఫోన్లు చేస్తున్నారు, రండి.
తన్నమాల జ్యోతి. తన్నమాల జ్యోతి.
మా జ్యోతి
రామిరెడ్డి గారు రండి, తీసుకోండి జ్యోతి. కందల కేశవ కుమార్ రెడ్డి ఉన్నాడా? కందల ఉన్నారు.
గారి ఫోటోతో ప్రింట్ అవ్వడం జరిగింది. చూడండి, పాస్బుక్లు ఆ పొలం సంబంధించి పొలం పొలాలు మనవి, మనం కష్టపడి సంపాదించుకున్న పొలాలు మన తండ్రి తల్లిదండ్రుల ద్వారా మనకు సంక్రమించిన ఆస్తి అది. కానీ ఆ పుస్తకాల మీద పూర్తి హక్కు మనది. కానీ గత ప్రభుత్వంలో ఆ పుస్తకాల మీద అప్పటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ప్రింట్ చేసి ఏదో వాళ్ళ ఆస్తి అయినట్టుగా పంపిణీ చేశారు. అట్లాగే ఎటువంటి రీసర్వే లేకుండా భూ వివాదాలు అట్లాగే ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎప్పుడు వచ్చినా కూడా తీసుకొచ్చి అర్జీలు ఇస్తే నైంటీ పర్సెంట్ అర్జీలు దాంట్లో కేవలం భూ సమస్యల మీదనే అర్జీలు. మొన్నటికి మొన్న ఇక్కడ మనం ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తే అప్పుడు కూడా కేవలం రెవెన్యూ సంబంధించిన సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి రెవెన్యూ సమస్యలన్నిటి కూడా చెక్ పెట్టాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి విలేజ్లో కూడా రీసర్వే ప్రారంభించి ఎక్కడైతే రీసర్వే కంప్లీట్ అవుతుందో, ఎక్కడైతే కంప్లీట్ అయిందో ఆ విలేజ్లో ఇమీడియట్గా దానికి సంబంధించినటువంటి పాస్బుక్ని కూడా ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ నెల రెండవ తేదీ నుంచి ఈ పాస్బుక్ ఇష్యూ చేసే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గంలో కూడా వాకాడులో వాకాడు కోట కోట మండలంలో సంబంధించి మొదటిగా కొత్తపాలెం రెవెన్యూకి సంబంధించినటువంటి పాస్బుక్లు ఇష్యూ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కార్యక్రమంలో కొత్తపాలెం గ్రామస్తులు, కొత్తపాలెం రైతుల్ని ఇక్కడ పిలిపించి గౌరవ ఎమ్మెల్యే గారి చేత ఈ బుక్స్ ని ఇవ్వడం జరుగుతుంది.
చిల్లకూరు మండలం కానీ వస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. చాలా దగ్గరలో బినామీలు ఉన్నారు. అట్లాగే ఈ కోట రెవెన్యూ ఆఫీసులో మొత్తం ట్యాంపరింగ్ జరిగింది. ఎంక్వైరీ పెడితే తెలుస్తుంది ఎవరెవరు ఈ యొక్క భూముల్ని ఆక్యుపై చేస్తున్నారు, ఎవరెవరు బినామీ పేర్లు పెట్టుకొని ఉన్నారో కూడా అర్థమవుతుంది. త్వరలో దీనిపైన ఖచ్చితంగా నేనైతే మాత్రం విచారణ జరిపిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ పాపం మా ఎంఆర్ఓది కాదు, గతంలో పనిచేసిన వాడి ఎంఆర్ఓది అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఎందువల్లంటే అన్ని పేదవాళ్ళ భూములే, నీ పేరు ఉండదు, మీ దగ్గర పాస్బుక్ ఉంటుంది పాపం మీ పేరు మీదనే, కానీ అడంగల్లో మాత్రం నా పేరు ఉంటుంది. పాస్బుక్ మీ పేరు మీద ఉంటుంది, అడంగల్లో నా పేరు ఉంటుంది, అనుభవించేది మీరే, అయినా కానీ మీరు ఖాళీ చేయాల్సిందే, ఎందుకంటే అడంగల్లో నా పేరు ఉంది కాబట్టి. అలాంటివి చాలా చేస్తున్నారు వేల ఎకరాలు ఇక్కడ కావచ్చు, నా కాన్స్టిట్యున్సీలో అంతా కూడా అదే కార్యక్రమం. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ప్రతి ఎంఆర్ఓకి అర్జీలు ఇచ్చా, అయ్యా ఈ విధంగా ఉంది మీరు రెక్టిఫై చేయండి ఇస్తే ఎవరు కూడా చేయలే. ఉదాహరణకి ఇక్కడ ఈ కోట మండలంలో చిత్తమూరు సారీ చిట్టేడు పంచాయతీలో ఎవరున్నదే వజ్జవారిపాలెంలో భూమి ఉంది. ఎక్కడో తిరుపతి వాళ్ళు వచ్చి ఆ భూమి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ ఉన్నటువంటి పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా. పేదవాడికి ఒక్క సెంటు కూడా ఇచ్చే కార్యక్రమం చేయాలి గవర్నమెంట్. కానీ ఎక్కడ తిరుపతి ఆయనకి మాత్రం అవన్నీ ఇచ్చేసి ఆయన తీసుకొస్తాడు పాస్బుక్లు మా అయ్యి అని. అక్కడ పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆ ఊరు ఊరంతా పేదవాళ్ళే, ఒక్కరికి ఒక ఎకరా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఉదాహరణ ఇక్కడే చెప్తున్నా. అట్లాగే చిట్టేళ్ళలోనే గతంలో కూడా భూములన్నీ కూడా గతంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇచ్చారు, సారీ ఆ పనిచేసే వాళ్ళకి. అవన్నీ కూడా ఆక్యుపై చేసి పెద్ద పెద్ద తోటలు వేసుకున్నారు. ఆ ఎవరు అడిగే పరిస్థితి లేదు, మా పత్రికా మిత్రులు మీడియా వాళ్ళు బయట పెట్టే పరిస్థితి లేదు.